2020 నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి వచ్చిన ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం లభించే వరకు నిద్రపోరు అనేందుకు నిదర్శనంగా తెనాలి ఆర్టీసీ బస్టాండ్ సమస్యను చెప్పుకోవచ్చు. వర్షం వస్తే తెనాలి ఆర్టీసీ డిపో ప్రాంగణం వర్షపు నీటిలో తేలియాడుతూ ఉంటుంది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెనాలి న్యూస్లో ప్రసారం చేసిన విషయం విదితమే. విజయవాడ సివిల్ సప్లైస్ అధికారులతో రివ్యూ నిర్వహిస్తున్న మంత్రి మనోహర్ ఈ వార్తను చూసిన వెంటనే ఆగమేఘాల మీద తెనాలి డిపో ప్రాంగణంలో 24 గంటల్లో చుక్క నీరు నిల్వ ఉండకూడదని ఆదేశాలు ఇచ్చారు. అటు తెనాలి పురపాలక సంఘం, ఇటు ఆర్టీసీ అధికారులు మోటార్ల సాయంతో వర్షపు నీటిని తోడారు. అయితే తెనాలి న్యూస్ వార్తను చూసిన పలువురు వ్యూవర్స్ తమ కామెంట్ల రూపంలో ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరారు. ఆ కామెంట్లను చూసిన మంత్రి మనోహర్ తెనాలి ఆర్టీసీ బస్టాండ్లో ఇకపై వర్షపు నీటి బెడద ఉండకూడదని నిర్ణయించి శాశ్వత పరిష్కారం కోసం అంచనా వేయించారు. దాదాపు 30 లక్షల రూపాయలు వ్యయం అవుతుందని అధికారులు మంత్రి దృష్టికి తెచ్చారు. దీంతో ఈరోజు 30 లక్షల రూపాయలను శాంక్షన్ చేయించారు. మరో నెల రోజుల్లో పనులు ప్రారంభించడం జరుగుతుందని కూడా వెల్లడించారు. తెనాలి ఏపీఎస్ఆర్టీసీ డిపోలో నూతనంగా 6 బస్సులను ప్రారంభించిన సందర్భంగా నాదెండ్ల ఈ మేరకు వెల్లడించారు. తొలుత ఆర్టీసీ సిబ్బంది మంత్రి మనోహర్కి ఘన స్వాగతం పలికారు. పూలమాలలు వేశారు, శాలువాలతో సత్కరించారు. అనంతరం నూతన బస్సులకు ప్రత్యేక పూజలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి మనోహర్ మాట్లాడుతూ ఆర్టీసీ చైర్మన్తో మాట్లాడి బెంగళూరుకు 2 బస్సు సర్వీసులు, 4 సూపర్ డీలక్స్ శాంక్షన్లు చేయించామన్నారు. రాబోయే నెల రోజుల్లో బెంగళూరుకు మరో ఏసీ బస్సు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఎట్టి పరిస్థితుల్లో తెనాలి డిపో నంబర్ 1 స్థాయికి వెళ్లే విధంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమానికి DPTO Ravikanth, DM Rajasekhar, municipal commissioner Seshanna, RTA Prasad, DSP Ramesh Babu, motor vehicles inspector రాఘవరావు, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసీని శంకర్రావు, ఆర్టీసీ యూనియన్ నాయకులు వీరవల్లి మురళి, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఆలోచించారో ఆ ఆలోచనల మేరకు అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ముందుకు తీసుకెళ్లాలనేది ఒక లక్ష్యం. అందులో భాగంగా ఎప్పటికైతే గతంలో వర్షాలు పడినప్పుడు ఆ రోజున ఇక్కడ ప్యాసింజర్స్ ఎదుర్కొన్న సమస్యల గురించి నా దృష్టికి వచ్చినప్పుడు నేను ఇమీడియట్ గా మన కమిషనర్ గారిని పంపించి కమిషనర్ గారిని దాన్ని ఒకసారి జాగ్రత్తగా పరిశీలించి మనం తెనాలి ఆర్టీసీ బస్ డిపోలో ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రయాణికులకి సౌకర్యం ఇంకా పెంచగలుగుతాం అనే దానిపైన డిస్కస్ చేయడం జరిగింది. అదే రోజున నాకు డిఎం గారు, ఆర్ఎం గారు ఇద్దరు కూడా గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, సభాపతిగా ఉన్నప్పుడు బెంగళూరుకి మనకి సర్వీసులు ఉండేవి తెనాలి నుంచి. కానీ 8 సంవత్సరాల నుంచి ఆ సర్వీసులు ఆపేశారని చెప్పారు. ఎంతో మంది యువత మన ప్రాంతం నుంచి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు దొరక్క ఇతర రాష్ట్రాలకి, ప్రత్యేకంగా కర్ణాటకకి, బెంగళూరుకి వెళ్ళినప్పుడు పాపం వాళ్ళు కనీసం సాటర్డే సండే తిరిగి వచ్చి వాళ్ళ గ్రామాల్లో, మన తెనాలి పట్టణంలో వాళ్ళ కుటుంబంతో గడపడానికి ఒక సౌకర్యం కల్పించాలని 8 సంవత్సరాల క్రితం నేను ప్రారంభించింది మధ్యలో ఆపేశారు. సో అది తక్షణమే శాంక్షన్ చేయమని నేను చైర్మన్ గారిని కోరినప్పుడు ఆయన కూడా స్పందించి మనకి బెంగళూరుకి 2 బస్ సర్వీసులు సూపర్ డీలక్స్ ఇమీడియట్ గా శాంక్షన్ చేసి ఈ రోజు నుంచి మనం అది ప్రారంభించుకోబోతున్నాం. రాబోయే నెల రోజుల్లోపే ఇంకొక సర్వీస్ బెంగళూరుకి ఏసీ బస్ కూడా తీసుకొచ్చేట్టు ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఇక్కడి నుంచి విజయవాడకి ప్రయాణం అతి కష్టమైన ప్రయాణం రోడ్ల వలన. చాలా మంది పాపం ప్రతిరోజు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోడ్లు మరమ్మతులు కూడా ప్రారంభమయ్యాయి. కొంతవరకు మేము ఈ గుంతలు పూడ్చడానికి ఒక 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఇమీడియట్ గా అది మొదలు పెట్టమని చెప్పాను. ఈ లోపు ఈ 4 బస్సులు కూడా మనం ఈ రోజు ప్రారంభించుకునేది తెనాలి నుంచి విజయవాడకి రోజుకి 6 సార్లు 6 ట్రిప్పులు వస్తాయి ఒక బస్సు. సో దాదాపు 24 ట్రిప్పులు మనకి ఇక్కడ నుంచి ప్రయాణం చేసే వారందరికీ కూడా ఒక మంచి సౌకర్యం. బెంగళూరుకి వెళ్ళే బస్సు ఇక్కడ సాయంత్రం 5ంటికి ప్రారంభం, 5ంటికి 6ంటికి 5 గంటలకి 5 గంటలకి ఇక్కడ మొదలైతే ఉదయం కల్లా బెంగళూరు చేరిపోతుంది. అదేవిధంగా బెంగళూరు నుంచి ఒక బస్సు సాయంత్రం 5ంటికి ప్రారంభమై ఇక్కడ చేరే వరకు 5ంటికి అవుతుంది. సో దిగ్విజయంగా మంచిగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ భాగంగా ఈరోజు మనం ప్రయాణికులకు ఉపయోగపడే విధంగా ఎక్కువ మంది పాపం ఎవరైతే సొంత వాహనాలు ఏర్పాటు చేసుకోలేరో, ప్రయాణానికి ఇబ్బందులు పడతారో వాళ్ళు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ఖచ్చితంగా ట్రాఫిక్ సమస్యను కూడా జాగ్రత్త చూసుకునే విధంగా అధికార యంత్రాంగం అందరూ కూడా కలిసి వస్తాం. తెనాలి బస్ డిపోకి అభివృద్ధి కార్యక్రమాలకి 30 లక్షల రూపాయలు కావాలని చెప్పారు. అది కమిషనర్ గారు కూడా గతంలో వచ్చి అంచనా వేశారు. ఆ 30 లక్షల రూపాయలు కూడా నెల రోజుల్లోపే నేను శాంక్షన్ చేయించి మనకి అద్భుతంగా మన డిపోని గతంలో ఉన్న పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా నా వంతు నేను మీతో పాటు నేను కృషి చేస్తాను. నెల్లూరు డివిజన్ లో తెనాలి ఈరోజు రెండో స్పాట్ లో ఉంది. నేను ఎప్పుడే చెప్పాను డిఎం గారికి, ఆర్ఎం గారికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నెల రోజుల్లోనే మనం నంబర్ 1 స్థానానికి వెళ్ళాలి మన తెనాలి డిపో. దానికి కావాల్సిన సహకారం, సహాయం మీ అందరం కూడా ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటాం. అదేవిధంగా రెవెన్యూ కలెక్షన్ కూడా మనకి ఇంకా పెరగాలి. ప్రతి నెల దాదాపు 1.5 కోటి రూపాయలు మనకి ఇక్కడి నుంచి మనం రెవెన్యూ పోజేయగలుగుతున్నాం. ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే సర్వీసెస్ కూడా ఇంకా తీసుకురావాలి. సో తప్పకుండా కొంచెం ఆలోచించి ఎక్కువ మంది ప్రయాణికులకు ఉపయోగపడే సర్వీసెస్ తప్పకుండా రాబోయే రోజుల్లో దాన్ని టేకప్ చేస్తాను. కానీ ఈ రెండు ప్రధానమైన మాత్రం బెంగళూరుకి వెళ్ళే ఒక ఏసీ బస్ మాత్రం నెల రోజుల లోపల తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ చేయాల్సిన మరమ్మతులు, వర్షాలు పడినప్పుడు ఎవరు ఇబ్బందులు పడకుండా ఇక్కడ చేయాల్సిన కార్యక్రమాలు కూడా తక్షణమే దానికి 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి ఆ కార్యక్రమాలు కూడా మొదలుపెట్టి తెనాలి ఆర్టీసీ బస్ డిపోకి మరొకసారి ప్రతి ప్రయాణికుడు గర్వపడే విధంగా, మంచి సౌకర్యాలు ఏర్పడే విధంగా ఈ ప్రాంతానికి అందరం కలిసి ఈ విధంగా కృషి చేస్తే ఎందుకు మనం అందరికన్నా ముందు ఉండలేమో మనం ఎవరికి సమాధానం చెప్పవసరం లేదు. ఖచ్చితంగా తెనాలి నియోజకవర్గం ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా మార్చాలి. దానికి మేము అందరూ కూడా సహకరించాలి. రాజకీయ నాయకులు, రాజకీయ కార్యకర్తలు, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు ఎప్పుడు కూడా మీకు అండగానే ఉంటారు. మీరు చేయాల్సిన కార్యక్రమం దయచేసి, ఎందుకంటే నేను చూశాను, ప్రతి ఒక్కరిని గౌరవించండి. మీరు ఏ ఒక్కరిని కించపరిచే విధంగా మాట్లాడబాకండి. ప్రయాణికుడికి ఎట్లా హక్కు ఉంటుందో అధికార యంత్రాంగానికి కూడా అదే విధంగా హక్కులు ఉంటాయి. కానీ మనం అందరినీ ఒక మంచి భావనతోటి మర్యాద పూర్వకంగా ప్రతి ఒక్కరిని మనం ప్రోత్సహించుకుంటూ మనం చేసే కార్యక్రమాన్ని మీరు దయచేసి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు చేయండి తప్ప ఎక్కడ కూడా మన ప్రభుత్వం పైన చిన్న మచ్చ కూడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ విలీనం అయినాక ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మీ వంతు మీరు మన రెవెన్యూ పెంచేటట్టు, అదేవిధంగా మన సౌకర్యాలు ఇంకా మెరుగుపరిచేటట్టు దయచేసి మీరు అందరూ కూడా కృషి చేసి విజయవంతం చేయమని ఇంత చక్కటి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి, మన మీడియా మిత్రులకి, అధికార యంత్రాంగానికి, డిఎస్పీ గారికి, కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
సార్ వచ్చి 4 రోజుల్లోనే వెంటనే బెంగళూరు సర్వీస్ వచ్చింది. దాని సందర్భంగా తెనాలి డిపో నుంచి సార్కి అందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా తెనాలికి సంబంధించిన పర్మనెంట్ సొల్యూషన్స్ పెదరావూరు నుంచి నందివెలుగు కానీ వాటర్ కనెక్షన్, వాటర్ నీళ్ళు, అదేవిధంగా పర్మనెంట్ సొల్యూషన్ లో చేయటంలో ఒక మార్కు చూపించిన ఏకైక వ్యక్తి గౌరవ మన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. కాబట్టి ఇక ముందు కూడా ఆర్టీసీని ఇంకా డెవలప్ చేస్తామని వారు చెప్పిన విధంగా మనందరం పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ని మాట్లాడుతుందే కోరుతున్నాం. Thank you.
6 కొత్త బస్సులు ఒకే రోజు ప్రారంభోత్సవం చేసుకోవటం, అది కూడా మన ప్రీతం మంత్రివర్యులు గారి చేతి మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. మరి ముఖ్యంగా Tenali Bengaluru super luxury services గత కాలంలో ఈ మరి డిపో నుంచి నడిచేవి, కొన్ని కారణాల వల్ల మరి తీసివేయడం జరిగింది. మరలా అట్లాంటి సర్వీస్ని పునరుద్ధరించాలని మరి గౌరవ మంత్రి గారు చెప్పిన వెంటనే మరి మనకి హెడ్ ఆఫీస్ నుంచి కూడా 2 కొత్త బస్సులు ఇవ్వడం, ఇవన్నీ కూడా మరి మంత్రి గారి చలవ వల్ల ఇవన్నీ కూడా మనకి సాధ్యమవుతా ఉన్నాయి.
మరి ముఖ్యంగా ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ అనేది ప్రజల సంస్థ. ఈ ప్రజల కోసం, ప్రజలకు భద్రతతో కూడిన ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలనే లక్ష్యంతో ఏర్పడిన సంస్థ ఏపీఎస్ఆర్టీసీ. ఏపీఎస్ఆర్టీసీకి ఇప్పటికీ 93 సంవత్సరాలు కంప్లీట్ అయింది ఏపీఎస్ఆర్టీసీ పుట్టి. మరి ఈ 93 సంవత్సరాల నుంచి కూడా మీ అందరి ఆదరాభిమానాలతో ఇంత ముందుగా సాగుతుందంటే, మరి ముఖ్యంగా ఆర్టీసీలో పనిచేసే ప్రతి ఉద్యోగి కూడా మరి కష్టపడి పనిచేసే ఈ సంస్థ 93 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందిస్తూ ముందుకు పోతా ఉంది. మరి ఆర్టీసీ సంస్థ అంటే ప్రజలకు అభిమానం ఉంది. మరి అలాంటి అభిమానమైన సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత ఉంది. మరి ముందు కూడా మన గౌరవ మంత్రివర్యులు గారు సూచనలు, సలహాలు పాటిస్తూ ఎప్పటికప్పుడు మన ఆర్టీసీని, తెనాలి డిపోని మరి అభివృద్ధి పదంలో మనం నడిపిస్తామని చెప్పేసి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.